హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరైతే ఏం చేస్తున్నారు? ఇక మా చిట్టి తల్లులు అయితే ఏం చేస్తుర్రో చూద్దాం. మరి అప్పుడప్పుడు చిన్న చిన్న ప్రయోగాలు చేస్తుంటారు, కేకులని. ఇక బొంగుల ఏం చేస్తారు, తాలింపు.
పోపు అంటాం మేము.
అవునా? ఇక మేమైతే బొంగులని అని అంటాం, కొంతమంది అయితే బొరుగులు అని అంటారు.
ఆనియన్స్
ఏమేమి వేసిర్రా వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
ఆనియన్స్, ఇంకా అవి ఒట్టి మిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, లెమన్,
కరివేపాకు, ఉప్పు.
ఉప్పు, సాల్ట్,
ఇట్లా చేసుకొని తినడం అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేసేయండి.
ఒక నిమిషం.
మాకైతే చాలా ఇష్టం. కారం వేయరు అలా?
కారం వేయరు. నిమ్మకాయ ఉంది ఇక తినాలి ఇక.
చాలు ఇక కొంచెం చాలులే, మళ్ళీ చీకట్లా.
చాలే చాలే.